హాయ్ అండి, నేను కందులు పప్పు చేస్తున్నా చూడండి. తిరగల రాయితో ఎలా చేస్తున్నాను. పప్పు ఎక్కువగా తిరగల్లో పోసేసుకొని ఇదిగో ఇలా పైకి కొంచెం తిరగల రాయి కర్రలేదు, అందుకని చూడండి బాగా ఇస్తున్నానా. అలాగే నా ఇసిరేది కందిపప్పు పప్పు చేస్తున్నా. అంటే కందులు పొద్దున్నే చక్కగా వేయించుకొని ఎండబెట్టా. ఈ పొట్టు మొత్తం రాలిపోవడానికి నూనె రాసి ఇప్పుడు దాకా ఎండబెట్టి ఇప్పుడే ఇసురుతున్నా అన్నమాట. కందిపప్పు ఎంతమందికి ఇష్టమో మీరు కామెంట్ పెట్టండి. కందిపప్పు ఇలా ఇసిరిన పప్పు వండుకొని తింటే ఉండిద్ది నా సావిరంగా, చాలా బాగుండిద్దండి. అదే కాకుండా ఇప్పుడు మంచి సీజన్ కదా కందిపప్పు వండుకోవడానికి. మామిడికాయ తెచ్చుకొని కందిపప్పు వండుకుంటే చాలా బాగుండిద్ది. ఇది ఇసిరిరాయి దొరకలేదండి, అందుకనే ఎలాగో ఇలా తిప్పేస్తున్నా.
ఇసురుకారా?
వెనకటి కాలంలో ఇలాగే ఇసురుకునేవాళ్ళు. ఏమున్నప్పుడు పప్పు మిల్లు ఉండేది కాదు కదా.
ఎంతమందికి వెనకటి కాలంలో ఇలా ఇసురుకొని తినేవాళ్ళు కామెంట్ చేయండి.
అవును, పప్పు ఇసరడం అయిపోయిన తర్వాత చక్కగా ఈ పొట్టు మొత్తం పోయేలా మన అదే రోల్లో వేసి కాసేపు దంచి దాని తర్వాత చాట్లో వేసుకొని ఇసురుకుంటే శుభ్రంగా ఉండిద్ది. మన కొనుక్కున్న పప్పు కంటే ఈ పప్పు చాలా టేస్ట్గా ఉండిద్ది. వెనకటి కాలం గుర్తు చేశాను అన్నమాట అందరికీ. పెద్దలు చేసేవాళ్ళు, మనకైతే చేత కాదు కానీ మా ఇంట్లో ఇసురాయి ఉండటం వల్ల నేను కూడా ఇలా మొదలేసా.
అది కూడా నీది ఎక్కడుంది? మమ్మల్ని ముసలిమామది.
అవును, మా తాతయ్య వాళ్ళది ఇది, మాది కాదు. ఈ ఇసురాయి గురించి పెద్ద గోలే అయింది మా నాన్నకిను మా తాతయ్యకి. ఆస్తి పంపకాలకి గొడవ ఎట్ట ఆడుకుంటారో ఈ ఇసురాయి ఎందుకేమో అట్ట ఆ రకంగా గొడవ ఆడుకున్నారు. మా అమ్మ నాన్నోళ్ళు ఐదుగురు అన్నదమ్ముళ్ళు, మా నాన్నోళ్ళు అన్నదమ్ముళ్ళు ఐదుగురు. ఆ వాటాకు వచ్చింది మా నాన్నకి, చిన్న కొడుకు అన్నమాట మా నాన్న.
ఇది కూడా
ఇది కూడా పంపకమే, ఇది కూడా పంపకమే. ఏంటి మనిషికేమో నాకు ఇసరడం సరిగ్గా రావట్లేదంట కందిపప్పు చేయడం. మా అమ్మ వచ్చేసి ఇసురుతుంది, ఎందుకంటే ఇసురుతా ఇసురుతా కందులు ఎక్కడ కింద పోతాయి అని చెప్పేసి ఇంట్లో ఇంక కందులు పోయినాయి అంట. నేనైతే పప్పు బాగానే చేశా, ఏం లేదు.
ఏలే కానీ కానీ నాకు ఇసరడం రాదంట. చూడండి ఫ్రెండ్, దగ్గరుండి చెప్పొచ్చు కదా ఇలా కాదు ఇలా అని. నేను ఇసురుతాలే అని చెప్పేసి ఆమె కూర్చుంది. ఏదైనా పెద్దోళ్ళు పెద్దోళ్ళే, మళ్ళీ అడ్డాళ్ళు తెలియకపోతే పెద్దోళ్ళ దగ్గరుండి చెప్పాలి. మా నాయనమ్మ కూడా ఇసిరేది అట్టాగే, భలే ఇసురుతారే. నాయనమ్మ కందులు, జొన్నలు, మొక్కజొన్నలు ఇలాగే ఇసురుకుంటారు కదా.
పిండి పట్టుకుంటారు. ఇది పిండి పట్టుకొని రొట్టె చేసుకో.
అదే రొట్టి పిండి కూడా ఇలాగే చేస్తారు కదా. జొన్న పిండి అందరికి పిండి మిషన్ లేదు కదా. అలాగే పైకి లేపు కొంచెం.
అక్కర్లేదు.
మా తోటలో పండిన కందులు ఇవి, మేము కొనుక్కొచ్చినవి కాదు.
ఆల్రెడీ వీడియో పెట్టాం కొంత కొట్టేటప్పుడు.
అవును, ఆల్రెడీ నేను వీడియో పెట్టాను కందులు కట్టేప్పుడు. మనం కొనుక్కొని తిన్న కందులకిను కందిపప్పుకిను దీనికి చాలా టేస్ట్ తేడా.
కర్ర పాడలేదు, ఎక్కడ పడేసాను. కర్ర ఎక్కడ పడేసాను ఏమో, చేయి పడుతుంది.
అయితే లేవే కానీ నేను
నువ్వు ఎట్లా నాకు చేత
మార్నింగ్ మా తిరగలరాయి చూడు. ఈ రోజుల్లో తిరగలరాయలతో పప్పులు చేసుకొని ఇలా ఇసురుకుంటా చేసేవాళ్ళు ఎవరైనా ఉన్నారా?
బాగుంటాయి అమ్మా ఇప్పుడు
ఎవరు చేస్తున్నారు?
లేదు కాబట్టి ఇళ్ళల్లో.
అదే
ఇప్పుడు
కందులు వేయించి పప్పు చేసి పప్పు వండి పప్పు చేసేవాళ్ళు ఎవరు లేరమ్మా.
తాత కొన్నాడు ఇది తిరగలాయి.
అవును, నేను అదే చెబుతున్నా.
నాకు వచ్చింది,
ఈ తిరగరాయ కూడా అప్పుల్లో పంపకమేగా. అది మీ వాటాకి
మా వాటాకు వచ్చింది ఇది. మా వాటా
మీ వాటాకి.
నాన్న ఒప్పుకోలేదు అట్లా, నాకు కావాలి మా ఏమ వచ్చింది తీసుకో మళ్ళీ అని చెప్పి తీసుకుంది.
అది
మా వాటాదే వచ్చింది.
పప్పు అంతా ఇసిరిన తర్వాత ఇదిగో ఇలా రోల్లో వేసి అలా దంచుకుంటే పైన పొట్టు మొత్తం ఊడిపోయింది, రాలిపోయింది. దాని తర్వాత ఏముంది, చాట్లో వేసి శుభ్రంగా చెరుక్కోవడమే, అంతే కదమ్మా.
తిరిగితే శుభ్రం
చెరిగితే శుభ్రంగా ఉంది.
పుట్టు అంతా ఊడిపోయి
దాని స్మెల్ చూసివా ఎంత కమ్మట వాసన వస్తుందా?
వేసిన పప్పు కదా, వేసిన పప్పు అంతే.
ఇంకా ఏం చేయప్పుడు అయితే కమ్మట వాసన వచ్చింది అనమాట. మామూలు పప్పుకిను పొట్లకాడ పప్పుకి చాలా తేడా.
ఇది పప్పు చక్కగా ఉడికిపోద్ది, చక్కగా మేగడైపోద్ది.
అవును, మాండ ఉంటాయా రాణమ్మా? మాండ ఉంటాయా?
ఎక్కువ
ఎక్కువ ఉంటాయి. 2 కేజీలు ఉంటాయా? అది 2 అంటే 2-3 కేజీలు ఉంటాయా?
ఉండొచ్చు. ఇప్పుడు ఇలాగా చెరుక్కోవాలి.
అయిపోయినట్టేనా? అది
అయిపోయింది.
అలా చేసేసుకోండి మీరు కూడా.
చాలా బాగుంటాయి పప్పు. నాటుకందులు కదా,
నాటుకో
కందిపప్పు
రాణమ్మా శుభ్రంగా చెరిగేస్తున్నావా?
తిరిగేస్తానమ్మా.
వామ్మో పప్పు ఎంత తేలింది?
ఇలా చూడు, ఇట్లా చెరుక్కొని పప్పుని ఇలా తయారు చేసుకుంటే అప్పుడు వండుకొని తింటే ఎంత బాగుంటుందో.
భలేగా ఉంది పప్పు, కందిపప్పు.
నూక కూడా తీసేయాలి ఇలాగా.
నోకు కూడా తీయాలా?
అసలు నూక ఉంచుకోకూడదు, లేకపోతే ఉండేటప్పుడు పై పొంగేసి అది మొత్తం పోద్ది.
అవును, పొంగేప్పుడు మొత్తం పోయిద్ది అనుకుంటా.
నూక కదా,
నూక అవును.
పప్పు నూక తీసేయాలి ఇలాగ.
మాకైతే చేట పట్టుకోవడం కూడా రాదు రానమ్మా. అందుకని నేను అసలు దాని గురించి పట్టించుకుంది. అయినా ఈ రోజుల్లో ఎవరు చేట పట్టుకొని కనీసం రేషన్ బియ్యం అయినా చెలుక్కొని మరీ కడిగి మరీ పొయ్యి మీద పెడుతున్నారా?
అట్లా మిల్లుకి వెళ్ళటం, ఆడించుకోవటం, తినటం.
ఎవరు పెట్టట్లా. అందుకని ఆ చేట పట్టుకోవడం చేత కాదు జనాలకి. భలేగా చిరికేసి పొట్టు చూడు ఎంత వచ్చిందో. ఇదంతా నీకు ఎవరు నేర్పారు రానేమ్మా?
నేర్చుకున్నారు. నేనే నేర్చుకున్నా. అమ్మోళ్ళు మా అమ్మోళ్ళు చక్కగా చేస్తారు కదా, ఇప్పుడు ఇలా చూసి చేతతో నేర్చుకున్నా నేను.
కొంతమంది నేర్చుకోవాలన్నా రాదుగా.
అమ్మమ్మ చేసేదమ్మా, ఎంత కష్టపడిద్దో, బాగా చేసేదమ్మా.
అది
ఇప్పుడు ఎవరు చేస్తున్నారు?
నువ్వు అసలు భలే చేసేస్తున్నావు,
ఇప్పుడు ఎవరు చేస్తున్నారు?
ఎవరు చేయట్లే. అవును.